హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఒక గుడ్ న్యూస్, గూగుల్ పిన్ వచ్చింది. ఇప్పుడు కాదు, జనవరిలో వచ్చింది. కాకపోతే ఇంకా ఒకేసారి శాలరీ వచ్చినాక వీడియో తీద్దాంలే అనుకున్నాను. కాకపోతే ఇంకా టూ త్రీ డేస్లో ఇంకా శాలరీ కూడా వచ్చేస్తుంది. చూద్దాము ఎంత వస్తుందో, నాకు కూడా ఇంకా తెలీదు. తెలీదు అంటే తెలుసు కానీ విత్ ట్యాక్స్ కట్ అయిన తర్వాత వస్తుందంట మా హస్బెండ్ చెప్పారు. ఇక చూడాలి. కాకపోతే ఛానల్ పెట్టించేంత వరకు మా హస్బెండ్ పెట్టించారు. మళ్ళీ మోనిటైజేషన్కి మాత్రం మా ఆయనకి ఇచ్చా. మొత్తం ఈ ఛానల్లో ప్రతి వీడియో కానీ, ప్రతి మాట్లాడడం కానీ, కామెంట్కి రిప్లై కానీ అన్నీ ఇచ్చేది నేనే. మళ్ళీ ఒక్కొక్కరు నేను కాదేమో అనుకుంటారేమో, కాదు. వీడియో తీయడం కానీ, వీడియో ఎడిటింగ్ కానీ, ఇంకా ఏదైనా ఆలోచించడం కానీ, ఏ వీడియో పోస్ట్ చేయాలి అన్నీ కూడా. ఫైనల్గా పిన్ అయితే వచ్చేసింది మా ఛానల్కి. మీ అందరి సపోర్ట్కి చాలా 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 thanks అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఎందుకు చెప్తున్నా అంటే ఇంక అంతే, అంటే ఇంతకుముందు ఒక ఛానల్ పెట్టిన్నాను, కాకపోతే సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. అయిన తర్వాత రెండు ఫోన్లు పోగొట్టుకున్నా. ఇంకా సరే ఆపేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇంకా ఏదైనా సరే ఆగిపోతే అంతటితోనే ఆగిపోతాం కదా, అలా కాదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఎలాగైనా సరే చేయాలి అని అనుకున్నాను. ఆ ఫోన్లు పోయినాయి అంటే ఛానల్ ఏం ప్రాబ్లం లేదు, ఫోన్లు పోగొట్టుకున్నా అంతే. లేదంటే ఆ ఛానల్ ఈ పాటికి ఇంకొంచెం గ్రో అయిపోయేది. ఇంకైతే ఎవరైనా సరే వీడియోస్ చేస్తున్నాం కానీ వ్యూస్ రావట్లేదు, లేదు వ్యూస్ వస్తుంది కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనుకున్నప్పుడు సరే అంతటితో ఆగిపోతే ఆగిపోతాం అక్కడే. అలా కాకుండా కంటిన్యూ చేయండి. మీకు వీలైనంత వరకు మనం మాట్లాడడానికే ట్రై చేయండి. ఎందుకు అంటే మన మాటలు మనకి కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, వీడియో వీడియోకి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతాం. అలాగే మనకు కూడా కొంచెం తెలుస్తుంది మనం ఎలా మాట్లాడుతున్నాం. సరే మాకు మాట్లాడడం రాదు, నేను కూడా అట్లే అనుకున్నా, మాకు మాట్లాడడం రాదు వద్దు, ఓన్లీ ఏమంటారు వీడియోస్కి సాంగ్స్ లేదా డైలాగ్స్ పెట్టేద్దాం అనుకున్నా. కానీ షార్ట్ వీడియోలో మనం మాట్లాడితేనే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా వంట వంట గురించి కానీ ఏదైనా చెప్పడం కానీ చెప్పడం కానీ అది మనం మాట్లాడుతుంటే మనకి అలవాటు అయిపోతుంది ఫాస్ట్గా మాట్లాడడం. మనకి కొంచెం కొంచెం వీడియో వీడియోకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలాగే ఏదైనా షార్ట్ వీడియో కానీ డైలాగ్ కానీ పెట్టాము అంటే అవి తొందరగా మళ్ళీ మెయిన్ వాళ్ళు ఆపేశారనుకోండి, అది మన వీడియోస్కి సౌండ్ రాదు. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాబ్లమే వస్తుంది. కానీ నాకు అంత తెలీదు. మొన్న మొన్న మా వీడియోస్కి రెండు అయితే అసలు సౌండే లేదు. ఇక చూస్తా ఇంకొంచెం ఇంకొంచెం రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వాలని అనుకుంటున్నా. కాకపోతే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. Thank you అందరికీ పేరు పేరున. మీలో ఎవరైనా ఇంకా అంటే వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అనుకున్నప్పుడు ఇంకా ఆపకండి, కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్గా మనకంటూ ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే రాసి పెట్టుకోండి, మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు వెయిట్ చేద్దాం, అందరం సరే వెయిట్ చేద్దాం. అన్నా లేదా ఎవరికైనా ఉపయోగపడేలాగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాయండి. లేదు మీకు ఏం బాగొచ్చు, మనకి ఏమైతే బాగొచ్చు, కుకింగ్ వచ్చు అనుకో, ఆ కుకింగే మంచిగా వీలైనంత వరకు బాగుండేలాగా షార్ట్ వీడియో అయినా సరే మనం క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తే బెటర్ అండి. క్లియర్గా చెప్పినాము అంటే చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఎక్కువ రీచ్ అవుతుంది వీడియో. ఇంకా ఇంకా ఏంటంటే ఒకవేళ ఛానల్ పెట్టి ఇంకా మనకి మోనిటైజేషన్ అవ్వలేదు అనుకోండి, ఎక్కువ ఖర్చు పెట్టకండి. ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఏం వీడియోస్ ఉంటాయి? ఒకటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి ఎక్కువ ఖర్చు ఉండదు. ఎందుకంటే మనం ఇంట్లో వేస్ట్ వస్తువులతోటి మనం ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అని చేస్తాం. ఇంకా లేదు అనుకోండి, బ్యాంగిల్స్ ఉంటాయి కదా, బ్యాంగిల్స్ మనము పాత ఉంటాయి, పాత బ్యాంగిల్స్ తీసుకున్నాము అంటే పూసలు కానీ ఇంకా అది థ్రెడ్ వాటన్నిటి కూడా తక్కువ కాస్ట్ అవుతుంది, అవునా కదా? ఎందుకంటే ఓకే మనం చేసే వీడియోస్ సరిగ్గా వెళ్ళట్లేదు అంటే కొంచెం అంతో ఎంతో ఖర్చు పెట్టాలి. అలా అని చెప్పేసి వేలు వేలు పెట్టను పెట్టద్దు. ఎందుకంటే అది మనకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందా కాదా చెప్పలేము. ఒక్కసారి ఓకే మోనిటైజేషన్ అయింది, ఓకే మన ఛానల్ సక్సెస్ అవుతుంది అవుతుంది అంటే అప్పుడు ఖర్చు పెట్టండి. అప్పుడు ఖర్చు పెట్టినా పర్వాలేదు. వీలైనంత వరకు ఫోన్ క్లారిటీ ఉండేలాగా చూసుకోవాలి. ఫోన్ క్లారిటీ ఉన్నదనుకోండి, మనం చెప్పే మాట బాగుంటుంది అనుకోండి, ఎవరైనా మంచిగా మనల్ని సపోర్ట్ చేస్తారనమాట. అలా కాకుండా మనకి ఫోను మ్యాక్సిమం కదిలించకుండా పెట్టేలాగా చూసుకోండి. ఫోన్ కదలకుండా ఉంటేనే వీడియో క్లారిటీ వస్తుంది. మనం మాటి మాటికి ఫోన్ కదిలించినాం అనుకో, మన దగ్గర ఏం ఐఫోన్లు ఏమి ఉండవు, ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర ఐఫోన్లు ఏమి ఉండవు, ఉంటాయి. కానీ ప్రజెంట్ చెప్తున్నా, నాలాంటి ఒకరి కోసం చెప్తున్నా, అలాంటి ఒక్కొక్కరి కోసం చెప్తున్నా. ఉండే వాళ్ళ దగ్గర ఉంటాయి, ఉండవు అనట్లేదు. మళ్ళీ అది కూడా చెప్పినా కూడా మిస్టేక్ అవుతుంది, సారీ. అంటే ఏంటంటే వీలైనంత వరకు తక్కువ బడ్జెట్లో ఉండే వీడియోస్ ఏంటి, వీలైతే ముగ్గులు వేయచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే తక్కువ కాస్ట్లో చెప్తున్నా. ఎక్కువ మనీ ఇన్వెస్ట్మెంట్ చేసి వీడియో సక్సెస్ అవ్వక ప్రాబ్లం ఫేస్ చేయొద్దు కదా ఎవరైనా సరే. ఎవరికైనా ఒక మాట మనం చెప్పినాము అంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి. వీలైనంత వరకు మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయొద్దు కదా. అదే ముగ్గులు మీకు మంచిగా వస్తే ముగ్గులు వేయండి, లేదు అంటే ఏదైనా తయారు చేయడానికి లేదు అంటే ఇంకా పిల్లలకి మనం బొమ్మలు అవి డ్రా చేస్తాం కదా, అట్లా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇవి ఐస్ అదేమంటారు ఐస్ క్రీమ్ స్టిక్కులతోని ఇలాంటివి కూడా చేస్తే మంచిగానే రీచ్ అవుతుంది. వీడియో బాగుండేలా చూసుకోవాలి. ఇంకా వీలైనంత వరకు మనం మాట్లాడడం, నేను మెయిన్ చెప్పేది ఏంటంటే మనం మాట్లాడడం నేర్చుకుంటాం. నాకు కూడా ఇంకా ఇంకా నేను నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉన్నాయండి. ఎప్పుడు ఏది కూడా ఎప్పుడు ఏది కూడా మనకు వచ్చు అని గర్వం అవసరం ఉండదు, గర్వం వద్దు. ఇంకా మనం నేర్చుకోవాలి, ఏదైనా సరే ఇంకా మనం నేర్చుకోవాలి. ఇంతటితో ఆగిపోకూడదు, ఎవరైనా సరే ఇంతటితో ఆగద్దు, ఇంకా ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఈరోజు ఒకటి నేర్చుకున్నాం కరెక్టే, మనకు ఆ పని చేయడం రావట్లేదు, ఓకే వదిలేసేయండి. ఇంకోటి మనం చేయగలిగే వర్క్ ఏంటి, మనకు వచ్చిన వర్క్ ఏంటి, ఆ వర్క్ను బట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు మనం ఏ పని అయితే బాగా వచ్చో ఆ పని మీద మనకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది. అలా చెప్పినా కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. అంటే నేను ఓవర్ అని అనుకోకండి, నేను ఓవర్గా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నా. మీకు వచ్చిన పని మీకు వీలైనంత వరకు చేయడానికి, చేసి చూపించడానికి, లేదు అంటే చెప్పడానికి ట్రై చేయండి. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతాం ఖచ్చితంగా. వీలైనంత వరకు. ఒకవేళ మేము ఏ ఏ ఏ వీడియోస్ చేయొచ్చు అంటే మనం ఛానల్ పెట్టేది స్టార్టింగ్లో కదా, స్టార్టింగ్ స్టార్టింగే ఎక్కువ ఖర్చు పెట్టడం అంటే వద్దు. ఎవరైనా సరే స్టార్టింగ్లో ఎక్కువ ఖర్చు పెట్టడం వద్దు. ఎందుకు చెప్తున్నా అంటే అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇప్పుడు కుకింగ్ అయినా సరే డైలీ ఒక హండ్రెడ్ అయితే అవుతుంది కదా, కానీ ఛానల్ ఛానల్ సక్సెస్. మా చిన్నోడు ఉన్నాడు అక్కడ ఊ అంటున్నాడు. కుకింగ్ అయితే డైలీ ఒక హండ్రెడ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. మీ చిన్న పచ్చడి చేసినా సరే అవుతుంది. కానీ కొందరు కొందరు పెట్టుకోలేకుండా ఉంటారు కూడా కదా. అలాంటప్పుడు వీలైనంత వరకు ఫోన్ను క్లారిటీ ఉండేలాగా చూసుకోండి. లేదు అంటే మన ఇంట్లో ఎవరిదైతే ఫోన్ వీలుగా ఉంది వాళ్ళ ఫోన్ తీసుకొని కొంచెం సేపు వాళ్ళకి ఏ టైం అయితే వీలవుతుంది ఆ కొంచెం సేపు ఫోన్ ఇప్పించుకొని ఆ వీడియో తీసి మన ఫోన్లోనో వాళ్ళ ఫోన్లోనో ఎడిట్ చేసేసి పెట్టేయండి. ఎడిట్ చేసే పెట్టారనుకో వీలైన అంటే మనకి రోజు మొత్తం మన ఫోన్ ఉన్నా ఏం యూజ్ ఉండదు. ఎవరైనా మన ఇంట్లో ఒక ఫోను ఒక హాఫ్ అన్ అవర్ కన్నా వాళ్ళ ఫోన్ ఖాళీ ఉన్నదనుకోండి, ఆ హాఫ్ అన్ అవర్ అయినా సరే మనం అన్నీ రెడీగా పెట్టుకొని ఆ చిన్న వీడియో అయినా సరే ఖచ్చితంగా వీడియో క్లారిటీ ఉండాలి. మెయిన్ ఇంపార్టెంట్ వీడియో క్లారిటీ ఉండాలి. మనం మంచిగా మాట్లా మాట్లాడలేకపోయినా డైలాగ్ అయినా ఓకే, కానీ వీడియో మాత్రం మంచిగా ఉంటేనే నిజంగా రీచ్ వస్తుందండి. నా దగ్గర రెండు ఫోన్లు పోయినాయి.
రెండు ఫోన్లు పోగొట్టుకున్నా. పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ మా ఆయన మళ్ళీ ఫోన్లు కొనిచ్చిండు. నిజం చెప్తున్నా, అబద్ధం కాదు, మా వారు కొనిచ్చాడు. కొనిచ్చిన తర్వాత మళ్ళీ ఇక స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఈ రోజు వరకు నేను ఈ రోజు వీడియో పోస్ట్ చేయలేదు అని లేదు, వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నా. స్టార్టింగ్లో అయితే ఎనిమిది ఎనిమిది షార్ట్ వీడియోకి ఎయిట్ వ్యూస్ ఎయిట్ వ్యూస్కి ఉంది షార్ట్ వీడియోస్కి.
ఎనిమిది తొమ్మిది పది.
షార్ట్ వీడియో అంటే కొంచెమన్నా రీచ్ వస్తుంది కదా, లేదు ఎనిమిది ఎనిమిది మంది చూసేవాళ్ళు short video. Short video long video అయితే ముగ్గురు నలుగురు అంతే. కానీ ఆపట్లేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఇప్పటికి కూడా వీలైనంత వరకు వీడియోస్ పెట్టడానికే ఆలోచిస్తున్నా. ఎక్కువ మంది లైవ్ చేస్తున్నారు, కరెక్టే, లైవ్ రాంగ్ తప్పు అనట్లేదు. కానీ రెండు గంటలు మూడు గంటలు టైం వేస్ట్ అయిపోతుంది. ఆ టైం అనేది వీడియోస్కి పెట్టినాము అనుకోండి, ఏమవుతుంది, వీడియోస్ ఏమవుతుందంటే ఏ టైం అయినా సరే ఓపెన్ చేసి వీడియోస్ చూస్తారు కదా. లైవ్ అంటే చూ మనం లైవ్ ఎంతసేపు అయితే ఆన్లో ఉంటామో అంతసేపు ఎక్కువ మంది రావడం జరుగుతుంది. తర్వాత అనేది లైవ్ అనేది రీచ్ అవ్వదు, ఖచ్చితంగా సరే లైవ్ రీచ్ అవ్వదు. ఆ రెండు గంటలు మూడు గంటలు టైం అనేది వీడియోకి పెట్టండి. నేను అది కొంతమందికి చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాలేదు, మరేందో తెలీదు. ఒక్కరు ఇద్దరు లైవ్కి వచ్చినా సరే లైవ్ టూ అవర్స్ అయినా లైవ్ చేస్తున్నారు, త్రీ అవర్స్ అయినా లైవ్ చేస్తున్నారు. నేను రాంగ్ అనట్లేదు, ఎక్కువ మంది లైవ్కి వస్తే రీచ్ అవుతుంది. కానీ తక్కువ మంది వచ్చినప్పుడు వీడియోస్కి ఆ టైం వేస్ట్ కాకుండా వీడియోస్కి పెట్టండి. షార్ట్ వీడియో తీస్తారా లాంగ్ వీడియో తీస్తారా మీ ఇష్టం, కానీ ఆ టైం వేస్ట్ అవ్వకుండా two hours three hours four hours పెడతారు ఒక్కొక్కరు లైవ్. కానీ అక్కడ వ్యూస్ ఏముండరు. నేను వాళ్ళు ఎగతాళి చేస్తున్నా అని కాదు నా ఉద్దేశం. ఆ టైం అనేది వేస్ట్ కాకుండా మీరు ఇక్కడ సేవ్ చేయండి, ఇక్కడ వీడియోస్కి టైం పెట్టండి, ఆలోచించండి. ఒక రోజైనా పర్వాలేదు, రోజు మొత్తం ఒకటిన్నర రోజైనా పర్వాలేదు, ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, ఒకే ఒక్క వీడియో. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా, మీరు ఎందుకు చెప్తున్నారు ఇంతగానం అనుకోకండి. ఒక్క వీడియో వైరల్ అయింది నాది, లాంగ్ వీడియో. ఆ వీడియోకు ఆ వీడియోకే రెండు లాంగ్ వీడియో రెండు లక్షల ఎనభై వేల మంది చూశారు ఒకే ఒక్క వీడియో. ఆ వీడియో టైం ఎంత తెలుసా? ఎనిమిది నిమిషాల ఎనిమిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల వీడియో రెండు లక్షల మంది చూశారు. అంటే అట్లా మనకు వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఏదో ఒక టైంలో రీచ్ అవుతుంది. మనం ఈ రోజు పెట్టిన వీడియో ఈ రోజే వెళ్ళాలని రూల్ లేదు. వారంకైనా వీడియో బాగుంటే వారంకైనా రీచ్ అవుతుంది, వన్ మంత్కైనా ఒక నెలకైనా రీచ్ అవుతుంది. ఎప్పుడైనా సరే వీడియోలు పెట్టడం చాలా బెటర్. ఒక రోజు కాకపోతే ఒక రోజు రీచ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నా. నేను ఎవరి చెడు గురించి చెప్పట్లేదు, మంచి కోసమే చెప్తున్నా. ఇలా ఎవరన్నా చెప్తారో లేదో నాకు తెలియదు, కానీ అందరూ బాగుండాలి అదే ఉద్దేశంతోనే చెప్తున్నా. తప్పుగా తీసుకోకండి ఎవరు. Thank you for watching. Bye bye.
Bye.